ఇల్లందు వ్యవసాయ మార్కెట్ కమిటీ సిబ్బంది ఆధ్వర్యంలో కొత్తగూడెం పట్టణానికి చెందిన ప్రముఖ Amrutha multi speciality hospital, A G S smile dental care Khammam, Apollo diagnostic వారి సహకారంతో ఇల్లందు నియోజకవర్గ పరిధిలోని టేకులపల్లి మండలానికి చెందిన విప్పలచిలక, కొప్పురాయి, ఒడ్డుగూడెం గ్రామాలకు చెందిన ఆదివాసులకు ఉచిత mega health camp grand success అయింది. ఈ క్యాంపులో దాదాపు మూడు వందల యాభై మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు వ్యవసాయ మార్కెట్ కమిటీ సెక్రటరీ నరేష్, కార్యాలయ సిబ్బంది, అమృత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు doctor Baburao, doctor Jaya, A G S smile care dental hospital doctor Kavitha, Apollo diagnostic సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కెరటం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ doctor Baburao, Amrutha hospital Kothagudem chest physician. ఈరోజు మేము ఆ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలము ఒడ్డుగూడెం అనే గ్రామంలో ఇట్స్ చారిటీ టైం అనే సంస్థ ఆధ్వర్యంలో నరేష్ గారు, ఆ, మార్కెట్ కమిటీ సెక్రటరీ ఇల్లందు వారి యొక్క ఆ, సంస్థ బాధ్యుల ఆధ్వర్యంలో మేము అక్కడ ఒక ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మూడు వందల ఇరవై ఐదు మందికి మేము ఆ, ఫ్రీగా కొన్ని రక్త పరీక్షలు, అందరికీ కూడాను ఫ్రీగా మందులు ఇచ్చి, వారి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన మెలకువలు చెప్పి, రాబోయే సీజన్కి సంబంధించిన ఆ, కొన్ని ఆరోగ్య సూత్రాలు, మెలకువలు, ఆ, వైరల్ ఫీవర్స్తో ఎలా ఉండాలి, ఎప్పుడు ఆ, మనం డాక్టర్ని సంప్రదించాలి, ఆ, ఎలాంటి లక్షణాలు వస్తే సీరియస్గా తీసుకోవాలి, ఇవన్నీ జాగ్రత్తలు చెప్పి ఆ, దాన్ని మేము ఆ, ముందుకు తీసుకెళ్ళాము. దానికి సహకరించిన నరేష్ గారికి, వారి సంస్థ సభ్యులకు, డాక్టర్ కవిత ఆ, డెంటల్ ఆ, ఆ, hospital, A G S my smile hospital doctor గారికి, ఆ, డాక్టర్ జయ ఎండి డయాబెటాలజిస్ట్ ఆ, వారికి, ఆ, ఆ అవకాశం ఇచ్చిన ఆ గ్రామ ప్రజలందరికీ కూడాను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన keratam news ఛానల్ వారికి ధన్యవాదాలు.
బీపీ బాగానే ఉంది, నార్మల్ గానే ఉంది. బీపీ, షుగరే కొంచెం ఎక్కువ వస్తుంది. నూట ఎనభై ఎనిమిది, నూట తొంభై వస్తుంది. ఇంకేమన్నా ఇబ్బంది ఉందా?
మందులు వాడండి మందులు ఏమన్నా ఆరు నెలల కోర్స్ అట్లా మందులు వాడారా?
ఇంకేమన్నా ఇబ్బంది ఉందా?
ఎవరు వచ్చారు? ఆయాకి డాక్టర్ వచ్చారా? ఎక్స్రేలు కాగితాలు ఏమైనా ఉన్నాయమ్మా? లేవా? ఉంటే నీకు ఇంకా మంచిగా ఏం చేయొచ్చు, నీకు లోపల ఏం ఇబ్బంది ఉంది అని తెలుస్తుంది. ఇంట్లో ఇంట్లో ఉంటే పట్టుకొస్తారా? లేదు. పని చేయండి.
వాళ్ళకి మన కోసం రావాల్సిన అవసరం ఏమి?
అమ్మ ఎలాకండి సార్ ఏదో చెప్తున్నాడు.
ఇట్స్ చారిటీ టైం అనేటువంటి ఒక సంస్థను మేము ఏర్పాటు చేసుకుని రెండు సంవత్సరాల నుంచి ఈ ఇల్లందు మార్కెట్ పరిధిలో ఉన్న ఎనిమిది మండలాల్లో ఎవరైనా కష్టంలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఏమైనా ఇళ్లు కాలిపోయినటువంటి పరిస్థితులు ఉన్నా వాళ్లకు మేము మా సిబ్బంది కలిసి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా గడిచిన వర్షాకాలంలో KHAMMAM లో వచ్చినటువంటి వరదలకు కూడా అక్కడ సుమారు మూడు వందల కుటుంబాలకు మేము నిత్యావసర వస్తువులు నెలకు సరిపడిపోయే సరిపడేవి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరము ఈ ప్రాంతంలో ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయాలని చెప్పేసి మేము అడగగా ఇప్పలచిలక గ్రామాన్ని మాకు చెప్పడం జరిగింది. దాంట్లో మాకు దగ్గర ఉన్నటువంటి సమ్మక్క గారిని మేము అడిగితే ఇప్పలసలక, ఒడ్డుగూడెము, కొప్పురాయి ఈ మూడు గ్రామాలకు కలిపి మా దగ్గర పెట్టండి సార్ అని చెప్పడం జరిగింది. వారి ప్రకా వారు చెప్పిన ప్రకారము ఈ రోజు మనకి కొత్తగూడెం నుంచి అమృత హాస్పిటల్ నుంచి ఇద్దరు డాక్టర్స్, అదేవిధంగా ఏజీఎస్ హాస్పిటల్ నుంచి డెంటల్ డాక్టరు, అదేవిధంగా అపోలో నుంచి మనకి బ్లడ్ టెస్ట్ చేసేదానికోసము ముగ్గురు డాక్టర్లు, ఒక ల్యాబ్ టెక్నీషియన్ తీసుకొచ్చి మీ ఊర్లో మేము హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. మీకు ఉచితంగానే మేము ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మా దగ్గర ఉన్నటువంటి మెడిసిన్ మీకు ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆరో ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా ఇబ్బందులు, సలహాలు ఏమైనా తెలుసుకోవాల్సిందంటే ఇక్కడ డాక్టర్ గారిని మీరు సంప్రదించండి, తెలుసుకోండి. ఇంకా మీ పక్కన ఉన్న ఎవరైనా ఉంటే వారికి తెలియజేసి త్వరగా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయండి.
అంటే మీరు అందరు కూడాను ఉప్పు తగ్గించుకొని తినండి. అంటే మనం అనుకుంటా ఉంటాం ఉప్పు వేసుకుంటే రోషం వస్తుంది అనుకుంటారు మన ఊర్లో ఉన్న వాళ్ళు, కానీ ఉప్పు మన కీడు కూడా చేస్తూ ఉంటది. చాలా తగ్గించుకొని తింటే మంచిది. అది కూడా కల్లుప్పు వాడకండి, ప్యాకెట్ పొట్లం ఉంది కదా దాన్ని వాడండి. అది వాడినట్లయితే చాలా వరకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కల్లుప్పు వాడే వాళ్ళలో థైరాయిడ్ ప్రాబ్లం వస్తూ ఉంటది. ఓకేనా? ఇంకా మీకేమైనా తెలియని ఉంటే చూపించుకోవడం కోసం వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్తే దానికి అనుగుణంగా మీకు ట్రీట్మెంట్ చేస్తాం ఇక్కడ అయ్యేంత వరకు. లేదంటే అమృత హాస్పిటల్ కొత్తగూడెంకి వచ్చినట్లయితే ఈ మేము ఏదైతే ఇస్తున్నామో అది పట్టుకొని వస్తే మీకు ఫ్రీగానే చూస్తాం. అక్కడ అక్కడ కూడా మీకు ఏం డబ్బులు తీసుకోము అమ్మా, చూస్తాం. ఓకేనా? అక్కడ కూడా ఏమి తీసుకోము. అలానే ఇక్కడ బీపీకి, షుగర్ కి, జనరల్ గా వచ్చే కీళ్ళ వాతాలకి అన్నిటి కూడా మందులు కూడా మేమే ఫ్రీగా ఇస్తా ఉన్నాము. ఆ మందులన్నీ కూడాను ఈ చారిటీ టైం చారిటీ టైమ్స్ తరపున, ఇట్స్ చారిటీ టైం అని వాళ్ళు పెట్టుకున్న ఆర్గనైజేషన్ తరపున వాళ్ళ సంస్థ యొక్క బాధ్యులు మాత్రమే, ఎక్కడి నుంచి ఫండ్స్ ఏం తీసుకోవట్లేదు. వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళకు వచ్చే శాలరీలో నుంచి కొంత డబ్బును ఇచ్చి తీసుకొని ఈ మందులన్నీ కూడా కొని మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మా టైంని వాళ్ళ టైంని మీకోసము ఇక్కడ వెచ్చిచ్చి ఉంచుతాము. మీకు ఏమైనా ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఉంటే మేము చూడటం కోసం ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే మీకు ఏ రకంగా ఆరోగ్యమైన ఇబ్బందులున్నా, పళ్ళ సంబంధించిన ఇబ్బందులు ఉంటే డాక్టర్ గారు, డాక్టర్ కవిత గారు, ఆమె ఏజిఎస్ స్మైల్స్ లో ఉంటారు, అక్కడ అది కూడా కొత్తగూడెంలో ఉంటుంది. ఇంకా వేరేది ఏమైనా బీపీ, షుగర్, ఆస్తమా, ఉబ్బసం, థైరాయిడ్, కిడ్నీ సంబంధం, గుండె సంబంధ ఇట్లాంటి ఏ జబ్బులున్నా సరే అమృత హాస్పిటల్కి వస్తే మేము కూడాను ఫ్రీగానే చూస్తాము. అక్కడికి వచ్చినప్పుడు చెప్పాలి మీరు, సార్ మేము అప్పుడు మీరు క్యాంప్ పెట్టారు కదా ఆ చారిటీ టైమ్స్ అనే దాని దగ్గర మేము వచ్చి ఉన్నాం కాబట్టి అంటే అప్పుడు ఫ్రీగా చూస్తారు. లేకపోతే ఏమవుతుంది అంటే మిమ్మల్ని కూడా అందరితో పాటే ఆ ఓపీ ఫీజు అనేది తీసుకుంటా ఉంటారు. ఓకేనా? అది మీరు చెప్పగలిగితే మీకు మీకు కూడా ఉపయోగం పడుతుంది అది. ఓకేనా? సరే అమ్మా, మా నంబర్, ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఉంటుంది. ఏదైనా ఎప్పుడైనా అవసరం అనిపించినప్పుడు మాకు ఫోన్ చేస్తే మేము తక్కువ ఖర్చుతో అంబులెన్స్ కూడా మీ దగ్గరికి ఇంటి దగ్గరికి పంపిస్తాం. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన ఈ చారిటీ సభ్యులకు, కమిటీ సెక్రటరీ గారికి, నరేష్ గారికి, వాళ్ళ సభ్యులకు, మీ అందరికి కూడాను మా హృదయపూర్వక ధన్యవాదాలు.
డెంటిస్ట్ కొత్తగూడెం నుంచి వచ్చాము మేము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి నరేష్ అన్నయ్య గారు. యాక్చువల్లీ ఏంటంటే పళ్ళ గురించి ఎవరికి ప్రాబ్లం లేదనుకొని నాకేం ప్రాబ్లం లేదని నలుగురు ఐదుగురు వచ్చి చూపించుకున్నారు. నేను చూస్తే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. మీరు ఎందుకు విల్లింగ్ లేరు అనేది నాకు తెలీదు. ఆరోగ్యం బాగుండాలంటే ముందు నోటి ద్వారా నోరు కూడా మంచిగా ఉండాలి, అంతే కదా. బ్రష్ సరిగా చేసుకోకుండా అలానే తిని క్రిములన్నీ లోపలికి వెళ్ళిపోయి ఆరోగ్యం ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. మీరు నోరేం పట్టించుకోవట్లేరు. హెల్త్ బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అని సార్ దగ్గరికి వెళ్తున్నారు. మరి పళ్ళు బాగాలేవని ఎవరు రావట్లేరు. ప్రతి ఒక్కరికి ప్రాబ్లం అయితే ఉన్నది. ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళే కాదు, నేను చూస్తే ప్రతి ఒక్కరికి ప్రాబ్లం అనేది ఉంటుంది. చూపించుకోండి. ఇది ఇక్కడ మేము ఫ్రీగా వచ్చామని కాదు, మాకేదో వచ్చేదైతే ఏమీ లేదు. మా మీరు హాస్పిటల్కి రావాలంటే ఒక్కొక్కరికి రెండు వందల చొప్పున ఛార్జ్ లేకుండా లోపలికి అడుగు కూడా పెట్టిన ఎవరమైనా సరే. మేము ఇక్కడికి వచ్చినాము ఈరోజు ఫ్రీగా వచ్చి చూస్తున్నాం, కానీ హాస్పిటల్కి వస్తే ఎవరమైనా ఫ్రీగా చూడము. ఫీజు కట్టే రావాలి కదా. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఇచ్చిన అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోవట్లేరు? అక్కడికి వచ్చేమో రెండు వందలు కట్టమంటే కట్టాలా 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 అనేసి పదిసార్లు రిసెప్షన్లో అడుగుతారు. ఇక్కడికి వచ్చినాక చూపించుకోమంటే ఫ్రీగా ఇవి ఒక్కొక్కటి నూట యాభై రూపాయల పేస్టులు ఉంటాయి. అక్కడ కొనుక్కో, ఇవన్నీ ఫ్రీగా ఎంత లేదన్నా ఏడు ఎనిమిది వందలు ఫ్రీగా మీకు వస్తున్నట్టే అన్నయ్య గారు మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎందుకు ఉపయోగించుకోవట్లేరు మీరు? ప్రతి ఒక్కరు వచ్చి చూపించుకోండి, అర్థమవుతుందా? కొన్ని టిప్స్ చెప్తాను, ఆ ప్రకారంగా ఫాలో అవ్వండి. నేను వచ్చింది మీరు ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో. మా రోజంతా వేస్టే కదా, మాకైనా కూడా సార్ వాళ్ళకైనా కూడా. చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఇవి. అవన్నీ వదిలేసి మీకోసం వస్తే మీరేం ముచ్చట్లు పెట్టుకుంటున్నారు? వచ్చి చూపించేసుకోండి, అర్థమవుతుందా? రెండు పూటల ఇంత గొప్ప హృదయంతో వీళ్ళకు సేవ చేయాలన్న ఉద్దేశంతో అందరికీ ఆ మనసు ఉండదు. కోట్ల కోట్లు సంపాదించే వాళ్ళు చాలామంది ఉంటారండి. చేస్తామని ముందుకు వచ్చిన వాళ్ళు చాలా కొద్ది మందే ఉంటారు.
అంత మంచి సహృదయం ఉన్నందుకు అన్నయ్య గారికి కూడా మేము కూడా అభినందనలు చెప్ చెప్తున్నాము. మీరు కూడా ఇది ఉపయోగించుకోండి. అంతకంటే ఇక చెప్పడానికి ఏం లేదు. Thank you so much.
వాళ్ళు ఏం జలుబు గోళీ ఇవ్వట్లేదు అసలే. మరి జలుబు గోళీ నాలుగు కొనుక్కోవాలంటే ముప్పై రూపాయలు ఉండాలి. ఇక్కడ జలుబు గోళీ తీసుకోవటానికి రమ్మన్నా రావట్లేదు. ఇదే మరి మన నిర్లక్ష్యం అంటే ఇట్లా మనం ఇట్లా తయారవుతున్నాం. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిండ్రు, వెళ్ళి తీసుకుందాం అనే ఆలోచన కూడా లేదు. ఇంక ఇట్లా ఉంటే మనం మన ఎవ్వరు బాగా చేయలేరు సార్. అక్కడి నుంచి వాళ్ళు ఒక్కరోజు హాస్పిటల్ ఉంటే వేలుకు వేలు సంపాదిస్తారు. ఇవాళ పొద్దంతా ఇటు వచ్చిందంటే వాళ్ళకి చాలా లాసు. మన కోసం వచ్చిందంటే దాన్ని మనం ఉపయోగించుకోవట్లేదు, ఫ్రీగా ఇస్తామంటారు. వాళ్ళకి మన కోసం రావాల్సిన అవసరం ఏమున్నది చెప్పండి? అక్కడున్నా వస్తాయి డబ్బులు, కాకపోతే పేదలకు ఏదో సాయం చేద్దాం అన్నట్టు వచ్చారు, కానీ మనం దాన్ని ఉపయోగించుకోవట్లేదు.